నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు చేపట్టేటటువంటి పనుల్లో ఆటంకాలు రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. శారీరక శ్రమ పెరుగుతుంది. రాజకీయపరమైనటువంటి కార్యక్రమాలు ఉంటుంటాయి. కుటుంబపరమైనటువంటి ప్రయాణాలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని ఎరుపు రంగు పుష్పాలతో పూజించండి. వృషభ రాశి వార్లకు అనుకున్నటువంటి పనులు సమయానుకూలంగా పూర్తి చేసుకోగలుగుతారు. రావలసిన బాకీలను వసూలు చేసుకుంటారు. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. ఆరోగ్య విషయాల్లో ఎప్పటికప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఆదిత్య హృదయమును పారాయణం చేయండి. మిథున రాశి వార్లకు ఈరోజు అనవసరమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. ధనం విషయంలో నిర్లక్ష్యంగా ఉండకూడదు. వేరువేరు రూపాలలో నిర్ణయాలు ఆలస్యమవుతూ ఉంటాయి. ఎప్పటికప్పుడు కూడా జాగ్రత్తగా వ్యవహరిస్తుండాలి. పిల్లల యొక్క చదువుల విషయంలో, ఆహార విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం అన్నపూర్ణాదేవి. మీరు చేయవలసిన పూజ అమ్మవారి అష్టకమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వార్లకు ఈరోజు వ్యాపారపరమైనటువంటి అంశాల్లో అవాంతరాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. ఉద్యోగ జీవనంలో, కుటుంబ జీవనంలో నిర్లక్ష్యాలు అనేవి ఇబ్బంది పెడుతూ ఉంటాయి. శారీరక శ్రమ పెరుగుతుంది. తొందరపాటి నిర్ణయాలు తీసుకోకుండా అన్ని విషయాలను జాగ్రత్తగా పూర్తి చేస్తుండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ శ్రీ రామరక్షా స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వార్లకు ఈరోజు కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలను ఏర్పాటు చేసుకుంటుంటారు. ఉద్యోగ జీవనంలో సహచరుల యొక్క ప్రోత్సాహం కలిసి వస్తుంది. అనవసరమైనటువంటి ప్రయాణాలు తగ్గించుకోవాలి. రాజకీయపరమైనటువంటి చర్చలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో గన్నేరు పుష్పాలతో స్వామివారిని అర్చించండి. కన్యారాశి వారు వ్యతిరేకుల విషయంలో పోటీలను సాధించుకోగలుగుతారు. కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి చిన్న చిన్న మనస్పర్ధలను పరిష్కారం చేసుకోవటం మంచిది. ఇక ఆరోగ్య విషయాల్లో ఇబ్బందులు తొలగిపోతుంటాయి. కానీ సంఘపరమైన వ్యక్తిగతమైనటువంటి కొన్ని చికాకులు మాత్రం ఇబ్బంది పెడుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివ పంచాక్షరి జపం చేసుకోవటం మంచిది.
తులారాశి వార్లకు ముఖ్యమైనటువంటి పనుల్లో అభివృద్ధి అనేది ప్రారంభమవుతుంది. సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. ఉద్యోగ జీవనంలో గతం కంటే మెరుగైనటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. దుబారా ఖర్చులు తగ్గించుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి ప్రపత్తి స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వారు తాము చేపట్టినటువంటి పనుల్లో మరిన్ని సమీక్షలు చేసుకోవలసిన అవసరాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇతరుల యొక్క ప్రవర్తన కాస్త మానసికమైనటువంటి ఆందోళనకు దారితీస్తూ ఉంటుంది. దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్యాలు ఉన్నటువంటి వారు తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రయాణ విషయాల్లో సమాచార లోపాలు ఇబ్బంది పెడుతుంటాయి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్ర పారాయణం చేసుకుని స్వామివారికి గరికను సమర్పణ చేయండి. ధనుసు రాశి వార్లకు ఈరోజు ఏదైనా ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవలసిన అవసరం ఏర్పడినప్పుడు పెద్దవారి యొక్క సలహాలను స్వీకరించటం మంచిది. వేరు వేరు రూపాలలో ప్రయాణాలు ఉంటుంటాయి. కుటుంబపరమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. వ్యాపారంలో అనుకున్నటువంటి లాభాలు పొందుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ నృసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి కరావలంబ స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వార్లకు రావలసిన బాకీలు వసూలు చేసుకుంటారు. ఉద్యోగ జీవనంలో కాస్త మిశ్రమమైనటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. శ్రమకు గురి అయినప్పటికీ కూడా కొన్ని రకాల ఫలితాలను చక్కగా సద్వినియోగం చేసుకోగలుగుతారు. నిరుద్యోగులు ఇబ్బందులు పడుతున్నటువంటి సందర్భాలు మెల్లమెల్లగా తగ్గిపోయే అవకాశాలుంటాయి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ గంగాజలంతో స్వామివారికి అభిషేకం నిర్వహించటం మంచిది. కుంభరాశి వారు ఈరోజు అనుకున్నటువంటి పనులు సమయానికి పూర్తి చేసుకోగలుగుతారు. అనవసరమైనటువంటి కలహాలకు దూరంగా ఉండండి. ఇతరుల గురించి వేరువేరు రూపాలలో అనవసరమైనటువంటి చర్చలు చేయకుండా జాగ్రత్త పడండి. వేరువేరు రూపాలలో మీకు అనుకున్నటువంటి నిర్ణయాలు కూడా అవకాశాల రూపంలో కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కనకదుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ రాహుకాలంలో దీపార్చన నిర్వహించండి.
మీనరాశి వారు తాము చేపట్టిన పనులను జాగ్రత్తగా పూర్తి చేయగలుగుతారు. శ్రమతో పెరిగినటువంటి ఇబ్బందులను తగ్గించుకోగలుగుతారు. నిర్ణయాలు తీసుకునే సందర్భంలో ఆవేశంగా వ్యవహరించకూడదు. వేరువేరు రూపాలలో ప్రముఖులను కలుసుకుంటారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీ దళములతో పూజించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.